హాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో పెసర పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. పెసర పునుగులను ఎలా చేశారంటే చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి. మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా కూడా తినవచ్చు. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసర పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పొట్టు పెసరపప్పు తీసుకుని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పును నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మొత్తం పొట్టంతా పోయేంత వరకు కడగకూడదు. కొంచెం పొట్టు ఉంటేనే పెసర పునుగులు టేస్టీగా ఉంటాయి. ఈ పునుగులలోకి నాలుగు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం, ఐదు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న పెసరపప్పు కూడా వేసుకుని పిండి రుబ్బుకోవాలి. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా రుబ్బుకుంటే పెసర పునుగులు చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. చూపించిన విధంగా పిండి నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం మిక్సీలో ఆడుకున్న పిండి కన్నా ఇలా గ్రైండర్లో వేసుకున్న పిండి అయితే పునుగులు మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. పిండి రుబ్బుకునేటప్పుడే ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇలా పిండి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని పునుగులు వేసుకోవాలి. మరి పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఈ పునుగులు కూర కూడా వండుకోవచ్చు. పులుసు పెట్టుకున్నా బాగుంటాయి. అలాగే మసాలా వేసుకొని కూర వండుకున్నా కూడా చాలా బాగుంటాయి.
ఇప్పుడు పునుగులన్నీ ఇలా వేసుకున్నాక కొద్దిగా వేగిన తర్వాత వీటిని ఇలా గరిటెతో తిరగేసుకోవాలి. మొత్తం పునుగులన్నీ కూడా ఇలా తిరగేసుకుని బాగా వేయించుకోవాలి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తే ఇలా పెసర పునుగులు వేసుకుంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కింద నుంచి పడ్డా.
పునుగులు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
దాని కాళ్ళని కట్టే.
ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇక్కడ తిరగాల్సింది. ఏమంటున్నావ్? అసలు ఈ జంతువులు కారణం లేకుండా దాడి చేయవు కదా.
మొత్తం పునుగులన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక
ఇప్పుడు ఇదేంటి? మహాబాబు, వీళ్ళు మన మీద దాడి చేయరు.
మిగిలిన పిండి కూడా
వీళ్ళు మన స్నేహితులు.
మళ్ళీ పునుగుల్లా వేసుకోవాలి. ఇవి కూడా మొత్తం అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి.
వీళ్ళంత సన్నిహిత మిత్రులు కాదనుకోవడం ఏమిటో తెలిసిందా? ఇది ఖచ్చితంగా కారు కుట్ర అయి ఉంటుంది. కానీ మనం వీళ్ళకి హాని తలపెట్టలేము, ఎందుకంటే వీళ్ళని మిత్రులు.
ఇప్పుడు పునుగులు వేగిన తర్వాత ఇవి కూడా తిరగేసుకుని బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అక్కడ చూడు, ఎదురుగా ఏదో జంతువు వస్తోందని తెలిసిందా? దారిద్ర్యమాన నీ అవసరం వచ్చింది, వెంటనే.
అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పెసర పునుగులు రెడీ.
అసలు శబ్దం ఏంటి?
పెసర పునుగులు ఎలా వేసారంటే చాలా టేస్టీగా క్రిస్పీగా నూనె పీల్చకుండా చాలా బాగుంటాయి.
పద.
ఈ పెసర పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి.
దాని ఏమాత్రం కదా.
బాయ్.